హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చపాతి. కొత్తగా టేస్టీగా ఇలా చేసుకోండి, అందరికీ నచ్చే విధంగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది, అంత సూపర్గా ఉంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ చపాతీని ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. అంత బాగుంటుందండి. ఈ చపాతీని మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్కైనా, పిల్లలకు లంచ్ బాక్సులకైనా ఎలా అయినా దీన్ని మనం పెట్టేయచ్చు. అంతా సూపర్గా ఉంటుందండి. చూడండి, సుత్తనే అర్థమవుతుంది కదా ఎలా ఉందన్నది. చేసుకుని సుతం చాలా ఈజీ. కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. నేనైతే ఇక్కడ ఒక్క ఆలుని పెద్ద సైజుని దాన్ని ముక్కలకు కట్ చేసుకొని ఉడికించుకున్నా. చిన్న అయిందంటే రెండు తీసుకోండి. దాన్ని ఉడికించుకున్నాక దాన్ని అంతా మెదుముకోవాలి. మీరు మ్యాచర్ తోటి అయినా పర్లేదు, చేతి అయినా మెదుముకోండి, లేకపోతే గేటర్ తోటైనా మెదుముకోండి. మనకు గడ్డలు లేకుండా మెత్తగా దాన్ని అట్లా గుజ్జులాగా చేసుకోవాలి. చూడండి అట్లా. ఇప్పుడు అట్లా చేసుకున్నాక మనం దాంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక మిరపకాయ చిన్నది చిన్న కట్ చేసి చేసుకోండి. అట్లనే చిల్లీ పెక్స్ ఒక స్పూన్ వేసుకోండి. అట్లనే కొత్తిమీర ఒక గుప్పెడంత వేసుకోండి, చిన్న కట్ చేసి వేసుకున్నాక మనం ఆలులో అంతా కలుపుకోవాలి. చూడండి అట్లా. ఇప్పుడు మనం దాంట్లోకి రుచికి సరిపోను సాల్ట్ వేసుకోండి. సాల్ట్ సుతం వేసినాక ఒకసారి మళ్ళీ కలపండి. మనకు అన్నీ మంచిగా ఆలుకు పట్టేటట్టు కలపాలి. చూడండి, మనకు ఆలు కొంచెం జిగురుగా తయారైంది కదా. ఇప్పుడు దాంట్లోకి మనం గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ పిండితోటి చేస్తున్నా హెల్తీగా. ఒక కప్పు దాకా మనకు గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలి. అంటే మనం తీసుకున్న ఆలుని బట్టి ఎంత పడితే అంత కలుపుకోండి. చూడండి, నాకైతే ఒక కప్పు దాకా పట్టిందండి. ఇప్పుడు మనకి ఇంకా కొంచెం లూజ్ ఉన్నది కదా, ఆయింత పిండి సుతం వేసుకొని కలుపుకుందాం. కొద్ది కొద్దిగా చూసేసుకోండి.
కొద్దిగా టైట్ అనిపిస్తే కొన్ని చేతికి వాటర్ అయినా పెట్టుకోవచ్చు. లూజ్ అయింది ఉంటే కొంచెం ఇంకా కొంచెం పిండి అయినా వేసుకోవచ్చు. ఇంత అన్నది కొలత ఏం లేదు. ఒక కప్పు అయితే నాకు పూర్తిగా పట్టింది నేను తీసుకున్న ఆలకు. మీరు ఆలు ఎంత తీసుకుంటే పిండిని సుధం అంతే తీసుకోండి. నేను ఒకటి పెద్ద సైజు ఆలు తీసుకున్నా కాబట్టి నాకు కొంచెం ఒక కప్పు పట్టింది. కొంచెం ఇంకా మీరు రెండు తీసుకున్నా మూడు తీసుకున్నా దాంట్లో ఎంత పిండి పడితే అంత కలుపుకొని మనం అట్లా చపాతి పిండిలాగా దాన్ని సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, అట్లా నేను ఒక కాలు తీసుకున్నా కాబట్టి నాకు ఒక కప్పు అయితే సరిపోయింది మెదరింగ్ కప్ తోటి. ఇప్పుడు కొంచెం పైనుంచి కొంచెం ఆయిల్ వేసి దాన్ని పిండి అంతా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇట్లా చూడండి, అట్లా కలుపుకోవాలి. మనకు ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే చపాతి అన్నది అంత పతలా వస్తుంది. అందు గురించి దాన్ని ఒక రెండు నిమిషాలు బాగా నొక్కుతూ పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, పిండి అంతా మనకు అట్లా ఒక ముద్దలాగా అయింది కదా. ఇప్పుడు మనం చేతికి కొంచెం ఆయిల్ తీసుకొని ఇంకా చిన్న చిన్న పూరి ముద్దలాగా తీసుకోండి. కొంచెం ఎక్కువ సైజు తీసుకుంటేనేమో చపాతి ఎక్కువ వస్తుంది, చిన్నగా తీసుకుంటే కొంచెం చిన్నగా వస్తుంది. ఎలాగైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే కొంచెం చిన్న సైజుల్లో చేసుకుంటున్నా. చపాతి కంటే కొంచెం చిన్నగా, పూరి కంటే కొంచెం పెద్దగా ఆ సైజులో తీసుకుంటున్నా. ఇప్పుడు దాన్ని మనం అన్ని బాల్స్ అన్నీ ముందుగానే అలా ప్రిపేర్ చేసుకున్నాక మనం దాన్ని రోల్ చేసుకోవాలి. చూడండి, అట్లా ఇప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని మనం చాపింగ్ బోర్డు మీద కానీ చపాతి ఉంటుంది కదా దాని మీద అయినా చేసుకోవచ్చు. ఎంత పతల వీలైతే అంత పతల దాన్ని రోల్ చేసుకోండి. మనకి చపాతి పతలుంటేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేనైతే ఒక మూత విని వేసుకోండి. చేసుకున్నాక మీరు అప్పటికప్పుడు చేసేసుకున్నా ఏం కాదు. నేనైతే ఒక రెండు చేసుకొని అవి కాల్చేలోపు ఇంకా రెండు చేసుకుంటా, అట్లయితే ఈజీగా అయిపోద్ది. చూడండి, అట్లా చేసుకోండి చపాతి. నేను తీసుకున్న పిండి ముద్దకు ఆ సైజ్ అయింది. ఇప్పుడు దాని ఇస్తాం తీసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి పెనం పెట్టుకొని దాని మీద మనం వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్ మీద దాన్ని కాల్చుకోండి చక్కగా. ఆయిల్ వేసుకోకుండా కాల్చుకోవచ్చు, మీ ఇష్టము. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆయిల్ వద్దనుకునే వాళ్ళు మనం పుల్కా లెక్కైనా కాల్చుకోవచ్చు దీన్ని. చూడండి, దాన్ని రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసుకుంటే మనకు టేస్టీ అయిన చపాతీలు వస్తాయి. టేస్టీగా కొత్తగా ఇలా చేసి పెడితే పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ బోరు కొట్టకుండా తినేస్తారు, అంత బాగుంటాయండి. చూడండి, మిగతా ఇస్తాం. ఇలాగే మనం కాల్చుకొని తీసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుంటే మనకు చక్కగా కాలుతాయి. అన్నీ తీసుకున్నాక, అన్నీ అట్లా కాల్చుకున్నాక చూడండి, ఇప్పుడు సర్వింగ్ చేసుకోండి. చాలా సూపర్గా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఊరికే ఒకే తీరు చపాతి కాకుండా కొత్తగా ఇలా ఒకసారి చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుతాయి. పిల్లలకు లంచ్ బాక్సులల్లో మీ వారికి ఆఫీస్కి అయినా పెట్టేయచ్చు, అంత సూపర్గా ఉంటాయండి. అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసుకోవచ్చు చపాతి. ఏం టిఫిన్లు నానబెట్టినప్పుడు ఇలా చేసి పెట్టుకోండి. పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ హ్యాపీగా తింటారండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఏ కర్రీతోటైనా సూపర్గా.